ఆ గెనుపు గెనుపుకి మనకి కింద పడిద్ది ఇది.
ఇదో ఆరోగ్యంగా పెరుగుతుందంటే ఇట్లా పెరగాల,
అసలు ఇది బాగా కలర్ షైనింగ్ కానీ.
అది అట్లా పెరగాల. ఇప్పుడు ఏ ఆర్గానిక్ అయినా ప్యూర్వి అది. అంటే ఇప్పుడు చాలా ఆర్గానిక్ పేరు చెప్పి అన్ని కెమికల్స్ ఇస్తున్నారు, అటువంటివి కాదు. ప్యూర్గా ఆర్గానిక్ ఏ వాడి పండించినా ఆ కెపాసిటీ దానికి వస్తుంది పంటలో.
అందరికీ నమస్కారం. ఇవాళ దుర్గాప్రసాద్ మురళి GramaBazaar నుంచి కోటేశ్వరరావు, చల్లగుండ్ల విలేజ్, నకరికల్లు మండలం. చెప్పయ్యా కోటేశ్వరరావు, అసలు ఏమేమి వేసావు, ఎలాగేసావు?
మీరు చెప్పండి ఇంకా ఎట్లా
మేము పందిరేసాం సార్. దీనికి చిట్టి కాకర సగమును పెద్ద కాకర సగం పెట్టుకున్నాము. ఇది కొంచెం రేట్ ఎక్కువ, ఇది కొంచెం కాయ ఈ సైజు ఉంటుంది. మనకు పేట మార్కెట్లో రన్నింగ్ ఉంటుంది బాగా. వాటి మీద ఇవే ఎక్కువ, ఒక 10 రూపీస్ తేడా ఉంటుంది. కానీ దీనికి తెగుళ్ళు ఎక్కువ, వైరస్ ఎక్కువ.
దీనికి అంటే అది రేటు ఉంది కాబట్టి దీనికి
అది తట్టుకోగలిగిద్ది కాకర. కాపాడుకుంటే రేటు కలిస్తే మటుకు బాగానే ఉండిద్ది ఇది. ఈ టైపులో ముడత వచ్చేసింది అసలు.
మైక్ ఆన్లో ఉంది కదా.
ఈ టైపులో బాగా వైరస్ వచ్చి తెల్లదోమ బాగా అటాక్ అయింది అసలు. ఏ మందులు కొట్టినా కానీ అసలు
వైరస్ని కంట్రోల్ చేయటం ఈజీ, బట్ ఎందుకు కంట్రోల్ కావట్లేదు మనకంటే, మనం విపరీతమైన దిగుబడి తీయటానికి మనం ఏం చేస్తాం, నత్రజని ఎరువులు విపరీతంగా వాడతాం. విపరీతంగా వాడినప్పుడు దాంట్లో ఉండే పచ్చదనం ఎక్కువ ఇదైనప్పుడు దోమ వచ్చి దాన్ని ఆ రసం పీల్చేటటువంటి దాని మీదకి వస్తాయి, ఎక్కడెక్కడ ఉండేటివన్నీ దానికే వస్తాయి.
తెల్లదోమ రసం పీల్చేది దాదాపు ఈ స్టేజ్లో ఉండేది అంతకుముందు.
ఇది ఇప్పుడు కూడా ఇంకా ఉంది ముడత.
ఉంది పోల
అందుకని మీరు ఏం చేస్తారంటే ముడత వస్తుంది అనుకున్నప్పుడు ఆ పత్తికేసిన ఆపండి ఫస్ట్.
కింద బలాలు ఆపమంటారు.
పత్తికేసిన ఆపి ఆ పచ్చదనం కొంచెం తగ్గించగలిగితే ఆటోమేటిక్గా
మనకి ఏం జరుగుతుందంటే ఫర్టిగేషన్ తగ్గిస్తే కాయ షైనింగ్ కలరు తగ్గిపోద్ది, మార్కెట్లో క్వాలిటీ తగ్గిపోయాక
అదే ఆ ప్లేస్లో మీరు ఆర్గానిక్లోకి వెళ్ళాలి. అది
మీకు వెళ్ళినప్పుడు దీని
అదే
తగ్గించినప్పుడు దీంట్లోకి వెళ్ళాలి.
షైనింగే పెరుగుతుందయ్యా.
మీకు ఇప్పుడు నువ్వు పత్తికేసిన వేసినప్పుడు వచ్చిన షైనింగ్ కంటే ఇంకా ఎక్కువే వస్తుంది కానీ తగ్గదు.
కాదు కొంచెం నిదానంగా వస్తుంది, ఇన్స్టెంట్గా వచ్చింది ఫర్టిగేషన్.
అదేమవుద్దంటే పత్తికేసిన ఏమవుద్దంటే ఈరోజు
అది మెయిన్.
ఇవ్వంగానే రేపు ఎల్లుండికి బాగా బట్ వస్తుంది. ఈ ఆర్గానిక్ ఇప్పుడు మన గ్రోత్ ఫిట్ మీరు ఈ రోజు ఇస్తే రేపుడు కాదు, ఎల్లుండి కాదు, మరుసటి రోజు కాదు కనిపించదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాని వర్క్ జరుగుతుంటుంది, కానీ పంట మీద మీకు ప్రభావం కనిపించదు.
నిదానంగా
మీరు పంట మీద ప్రభావం తెలుసుకునేదానికి 10 రోజులు పడుతుంది. అంటే అది ఈ లోపల పని చేయలేదని కాదు, మెల్లమెల్లగా కొంచెం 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 అట్లా మెల్లమెల్లగా వచ్చినప్పుడు ఈ దోమలు, ఈ ముడత, ఈ రసం పీల్చే పురుగులు కానీ దాన్ని ఆకర్షించదు.
నిదానంగా పనిచేస్తాం.
మీరు ఈ రోజు వదులుతారా పత్తికేసిన, మళ్ళీ రేపులే ఎల్లుండి తీసుకొచ్చి వాటర్ సాల్యుబుల్స్ కొడతారు గ్రోత్కి సంబంధించి. మళ్ళీ ఒక 5 రోజులు గ్యాప్ మళ్ళీ డ్రిప్కి వదులుతారు.
డ్రిప్ వదులుతాం.
ఇట్లా చేస్తాను కంటిన్యూ ప్రాసెస్ చేసేదానివల్ల ఆ ముడత, రసం పీల్చే పురుగుల్ని మీరు తగ్గించలేరు.
ఈ ఏడు కొంచెం నల్లి అటాక్ లేదు కానీ బాగా వైట్ ఫ్లై బాగా విపరీతంగా ఉంది.
అబ్బో ఏంలా మనదొక్కదాన్నే నువ్వు పీరియాడికల్గా కొట్టాయి, అవి రావు.
ఇదో ఆరోగ్యంగా పెరుగుతుందంటే ఇట్లా పెరగాల,
అసలు ఇది బాగా కలర్ షైనింగ్ కానీ
అది అట్లా పెరగాల. ఆరోగ్యంగా పెరగటం అంటే ఇట్లా ఈ విధంగా పెరగాలంటే మీరు అవి తగ్గించాల్సిందే కాకుండా
మామూలుగానే వీడియోస్ చూస్తున్నా ఏమేమి కొట్టాలా ఏం చేయాలని మీ వీడియోలోనే చూశాను. ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చి ఒక 3 లీటర్లు టమాటాకి దీనికి ఫస్ట్ నెబ్జాపు అది దానికి పోసాము.
దానికి వదిలే టమోటాకి డ్రెంచింగ్
2 లీటర్లు తీసుకొచ్చి మామూలుగా ఒక రమ్ములో కలిపి పోపిచ్చాము.
పోసి
మా బామ్మర్దినాడు వాళ్ళు కూడా వేశారు. బావ మీది బాగుంది, మా అంతగా హైట్ రాలేదు, ఈ చలికాలం వచ్చాక పెరిగిద్దేమో అనుకున్నాం, కానీ నేను ఇది వాడాను, ఇది బాగుంది అని చెప్పాను. మీ గ్రోత్ బాగుంది బావా అన్నాడు మా బామ్మర్ది కూడా. తర్వాత ఇంక నేను నమ్మకం వచ్చి గ్రోత్ ఫిట్ తీసుకొని ఇంక దీన్ని స్ప్రే చేశాను. ముందర గ్రోతింగ్ కానీ దోమ అది కంట్రోల్ కావడానికి ముందర గ్రోతింగ్ రావడానికే ఫస్ట్ వాడానండి అది గ్రోత్ ఫిట్. కొంచెం వైరస్ దోమ కంట్రోల్ అయింది, గ్రోత్ వచ్చింది. ముందు గ్రోత్ రాబట్టి ఆ కొమ్మ అమ్మటే మామూలుగా ఇది
పూత పిండి
ఆ గెనుపు గెనుపుకి మనకి పింద పడిద్ది. ఇది
ఎక్కడ
ఇదిగోండి సార్, ఇది ఒకటి. ఇక్కడ మళ్ళీ ఈ చిగురులు వస్తాయి.
ఇవన్నీ గ్రోత్ ఫిట్ వేసాక వచ్చినాయా?
గ్రోత్ ఫిట్ వేసాక అది కంట్రోల్ అయ్యి పురుగు పెరిగింది, కొమ్మ పెరిగింది.
కొమ్మ సాగింది అంటే
ఎన్ని రోజులు పట్టింది మీరు గ్రోత్ ఫిట్ వేసాక? ఇక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పెరిగింది కొమ్మ?
అంటే అప్పుడు అసలు ఈ స్టేజ్ లేదు సార్, మామూలుగా ఇక్కడికే ఉంది. మనం వాడినప్పుడు ఈ స్టేజే ఉంది బాగా. అక్కడ ముడత చూపించారు చూడండి సార్, ఈ స్టేజ్ దాకా ఉంది.
అక్కడ చూపించండి ఒకసారి, చూపించండి.
ముడత చూపించాం ఫస్ట్, అక్కడ ఆ స్టేజ్లో ఉంది.
అవును
అది బాగా లీటర్న్నర కొట్టేసాం, బాగా 10 ట్యాంకులు సాలు సాలు తిరిగి ట్యాంక్ తడిసేటట్టు బాగా కొట్టేసాం.
తడిసేట్టు కొట్టాలి. ఇప్పుడు ఖచ్చితంగా తడిసేట్టు కొట్టండి ఒకటి. రెండోది ఏంటంటే కింద వదలాలి.
అదే అదే ఆర్డర్
ఇప్పుడు మీరు అది స్ప్రే చేసిన దానికి 2 సార్లు అదే టైంలో కానీ కింద వదులుంటే ఇప్పుడు మీ తోట ఇప్పుడు ఇది కాదు, అది ఇది రెండు
ఇంకోలాగా ఉండేది. ఇప్పుడు పెద్ద కాకర అలా కలుసుకుంటున్నాయి, అది చూపిస్తాం.
కలిసిపోయి ఉండాలి
అదిగా పెద్ద కాకర మైనస్ ఏంటంటే ఏమో అర్థం కావట్లేదు మాకు, కాయలు మొత్తం పండిపోతున్నాయి ఈ స్టేజ్లోనే.
చిన్న స్టేజ్లోనే.
సగం కాయలు కిందే వేసాం ఇప్పుడు మేము కోసి కూడా. ఇవి పెద్ద కాకర ఇటు
ఇక్కడి నుంచా అంటే ఎక్కువ పండ్లు అయిపోతున్నాయి.
బాగా పండ్లు అయిపోయి ఇంక కోసి కిందే పడేస్తున్నాం. ఆ టైప్లో పండిపోతున్నాయి సార్. ఎందువల్ల అర్థం కాలేదు. ఇవి మనం చూసేటప్పుడు చిన్న కాయని వదిలేస్తాం, కొయ్యం. పెద్ద కాయ వేసింది పెద్ద విత్తనం కదా, బాగా ఎంత ఉంటాయి
అంటే దాంట్లో మీకు విత్తనాల్లో ఏదైనా అప్పుడు మనం సీడ్లో కల్తీలు వచ్చి ఉంటాయి చూడండి, సీడ్ ప్రాబ్లమే, అంటే పంట ప్రాబ్లం అయితే కాదు, సీడ్ ప్రాబ్లం.
ఏదైనా అదే జరిగి ఉండొచ్చు. పండే ఏమన్నా తగిలిద్ది అనుకుంటే నాకు ఎక్కడా కనపడలేదు, ఎక్కడా కనపడట్లా.
పండుగ తగిలింటే లోపల పురుగు వచ్చేయాలి.
మండి వల్ల మాగి ఉంటే మాత్రం పురుగు పట్టాల. పురుగు పడుతుందా?
అదే లేదు, పురుగు లేదు,
లేదు.
చాలా కాయలు పండిపోయినాయి.
చాలా పోయినాయి సార్.
సీడ్ ప్రాబ్లం
ఇది ఈ పాటికి అసలు మామూలుగా తల్లుకోవాలి, మనం ఎరువు కూడా వేయలేదు.
కాదు,
ఈ పెసలు జీలకర్రలు ఈ చల్లి రోటర్ వేసి ఇంకా పెట్టేసాం.
సీడ్ ప్రాబ్లం ఇది. మీరు పెద్ద కాకరే, బట్ అక్కడక్కడ మీకు సీడ్ ప్రాబ్లం చిన్న కాకర కూడా కలిసింది. మీరు అది కోసేటప్పుడు ఇట్లా చిన్నవే చూసి కోసేయాలి, దాంట్లో ఎందుకు కలిపి
కొంచెం తెగుళ్ళు కూడా బాగానే ఉన్నాయి ఇప్పుడు, ఈ క్లైమేట్ మారాక
పండుగ తెలియదు. మీరు అందుకే స్ప్రే చేసి
పండాకు వస్తుంది.
స్ప్రే
ఇవి
కింద వదలండి.
చేయాలయ్యా,
లేత ఆకులు బాగానే ఉన్నాయి. ఇంకా
స్ప్రే చేయండి.
మీరు స్ప్రే చేయండి, ఉన్నా లేకపోయినా వీక్లీ వన్స్
చేస్తాం ఈ పూట వస్తుంది అంటే ఇవాళ రేపు ఎల్ఆర్ కూడా వచ్చేసింది.
ఎలా వచ్చారు
పెట్టేసారా? ఓకే ఓకే. మీరు ఆల్రెడీ
ఇంకా 3 లీటర్స్ డ్రిప్లో వదిలేసి ఇంక 2 లీటర్స్ ఉంటాయి కదా,
మీరే ఇప్పుడు ఎన్ని 5కి పెట్టారు కదా,
5 లీటర్లు పెట్టాము. 2 లీటర్లు డ్రిప్లో వదులుదాం అనుకుంటున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ టైం కాబట్టి 2 లీటర్లు వదిలేసింది, 3 లీటర్లు పెట్టుకోండి,
2 లీటర్లు వదిలి లీటర్న్నర కాడికి 10 ట్యాంకులు టమాటా దీనికి స్ప్రే చేస్తాం.
2 సార్లు ఇవ్వండి దగ్గర దగ్గర. మళ్ళీ మీకు
అప్పుడు పోయినసారి కూడా లీటర్న్నర తీసుకొచ్చాం సార్, అంతే కొట్టాం.
అది చూసుకుంటా కంటిన్యూ చేయండి.
అది గ్రోత్ ఫిట్ అలాగే కొట్టాం. అది చిన్న డౌట్ క్లారిఫై, వీక్లీ వీక్లీ కొట్టచ్చా లేకపోతే 4 days 4 days అని కొట్టొచ్చా?
వద్దు, 4 డేస్కి వద్దు.
ఇబ్బంది ఏం లేదు.
అంటే నువ్వు
ఏమైనా గ్రోత్ పెరిగిద్దనా లేకపోతే ఎందువల్ల?
ఇదేమవుద్దంటే మనం కొట్టినప్పుడు లేయర్ ఫామ్ అవుద్ది, అది కొంత తీసుకుంటుంటుంది. అది పూర్తిగా మనం ఒకసారి కొట్టిన ముందు అందటానికి 5-6 రోజులు పడుతుంది అది తీసుకోవటానికి, దాన్ని తీసుకొని దానికి చర్యలు జరగటానికి, స్ప్రెడ్ కావటానికి.
చెట్టు మొత్తం స్ప్రెడ్ కావడానికి.
మళ్ళీ నాలుగో రోజు కొడితే అది ఏడ తీసుకునేది?
సరే, నువ్వు
దానికి అవసరం ఉండాలి కదా.
అదే మనకు అవసరం ఏంటంటే కాయలు 4 days 4 days కోస్తున్నాం కదా, దానికి బలం కావాలి కదా, ఆ లెక్కన
ఆ బలం అది ఎందుకు అసలు 4 రోజులు కొడుతున్నావు కదా, అసలు రోజు రోజుకి కొడితే ఏమవుతుంది?
ఓకే, బలం కావాలి,
రోజు రోజు కొడితే ఏమైంది ఇంకా కాయలు కానరావు, ఆ మొత్తం ఇదే పెరిగి ఉంటుంది.
కాదు కాదు, ఎందుకు కొట్టట్లేదు?
అది అవసరం లేదు.
ఎందుకంటే 4 రోజులు కావాలి కాబట్టి కొడుతున్నావు, మనది అంత బలం ఉంది, అందుకని అక్కర్లా.
ఇప్పుడు మనం మనం ఇప్పుడు మనిషి ఎలానో అది కూడా అలాగే. ఇప్పుడు మనం 2 పూటలు భోజనం చేస్తున్నాం, ఒక పూట టిఫిన్ చేస్తున్నాం. మధ్యాహ్నం భోజనానికి ఉదయం టిఫిన్ గ్యాప్లో ఒక సూరి తినమంటే తినలేము, మళ్ళీ ఆ రెండింటి గ్యాప్లో ఒక సూరి తినమంటే తినలేము.
తినలేము.
సేమ్ అది కూడా అంతే. దానికి ఎంత అవసరమో మీరు కొట్టినా అది తీసుకోదు.
అదే
మన ఆశ కోసం కొట్టడం తప్పితే అది తీసుకోలేదు. తీసుకోకపోగా ఏమవుతుందంటే ఆ ఎక్సెస్ అయిందంతా దానికి మనం చెడు చేయనట్టు. అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, రసం పీల్చే పురుగులు రావటానికి, ఇంకోటి రావటానికి, ఇంకోటి రావటానికి అన్నీ మనమే దానికి పాన్ పేసి ఆహ్వానించినట్టు వాటిలన్నిటికీ ఎక్కువ కొట్టడం వల్ల.
ఇంక ఇవి పెరుగుతూ ఉంటాయి, ఆ మెత్తదనం పెరిగి పైరుకి. అదే చెట్లు ఎండిపోతున్నాయి.
చూడు, మీరు అసలు ఇంతవరకు కింద వదలలేదు దీనికి.
వదలలేదు
మీరు వదలండి ఫస్ట్,
వదులుతాం.
మీరు వదిలేసింది
వేసే ముందర ఎలాగుందనేది ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో నీకు అప్పుడు నీకు ఐడియా ఉంటుంది, ఆ రోజు ఎలాగుంది ఈ రోజు.
వీడియో ఒకటి తీసి ఆ రోజు ఇలా ఉంది ఇప్పుడు ఎలాగుంది అని.
వదలండి, కిందకు వదలలే. మీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కిందకి ఇంతవరకు వదలలే.
ఈ సాలు మరి
ఇప్పుడు ఈ మొక్క చనిపోయింది మీకు.
అలా చనిపోతుంది, ఈ సాలు సాలు అంతే పోతుంది.
ఇదే వేరుకుళ్ళు
హాయ్. ఏరుకుళ్ళు వస్తే మొత్తం చచ్చిపోతుంది, నువ్వే మందు వేసినా బతకదు.
అందువల్ల
నెమ్జాప్ వాడాల్సిందేనా?
అప్పుడు వాడు ఉండాలి, అప్పుడు వాడలేదు కదా.
స్టార్టింగ్లో వాడాల్సింది. అది ఇప్పుడు డ్రిప్లో వదలొచ్చా?
మనం డ్రిప్ ఇస్తే ఇక్కడ తగులుతుంది అనుకో, ఇక్కడ తగలదుగా. అందుకు మొదట మనం పోయమనేది.
నేల మొత్తం తడిచేటట్టు ఉండేటట్టు ఏరుకు అందిద్ది.
అంటే వేరే దగ్గరే, ఇక్కడే ఇలా చుట్టూ, ఇది కాండం కదా, ఇక్కడి నుంచి ఇలా పోస్తే సరిపోతుంది. ఇప్పుడు మీకు కుదరపోతే కనీసం ఇప్పుడైనా డ్రిప్లో ఇవ్వాలి.
ఈ సాలు మట్టుకి కొంచెం బాగా ఇబ్బంది అయింది.
ఇది ఇంకా ఎన్ని నెలలు ఉంటుంది?
దారిని పోయే చూసే వాళ్ళందరూ ఏంది కాయలన్నీ పండ పెడుతున్నావు, కాయలు పండ పెడుతున్నావు, కొయ్యవేంది కొయ్యవేంది అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఎన్ని ఈ ప్రాబ్లం తెలియక పండిపోతున్నాయి, చిన్న స్టేజ్లోనే పండిపోతున్నాయి.
కాదు, ఇప్పుడు ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది కాపు?
ఇది ఒక 1 మంత్ మొత్తం అల్లుకునేది సార్. తోట బాగుంటే మొత్తం అల్లుకునేది. 2 మంత్స్ దాకా ఉండొచ్చు బాగా గట్టిగా చేస్తే.
లేకపోతే ఒక పని చేయండి సార్, మీరు నెమటోడ్స్ ఆర్డర్ పెట్టి వచ్చే లోపల మీరు ఇప్పుడు వెంటనే ఏం చేస్తారంటే ఈ చనిపోయే సాలుకి ఏం చేస్తారంటే ఇప్పుడు గ్రోత్ ఫిట్ వస్తుంది కదా, దాన్ని ఇప్పుడు దీనికి ఈ సాలుకు పోయటానికి ఎన్ని నీళ్ళు పడతాయి మీకు మొక్క మొదలు దగ్గర అంత పట్టడానికి?
ఒకసారి ఒక 5.
మేము అసలు ఇంతవరకు అలా చేయలేదు సార్, డ్రిప్లోనే వదలం ఏ మందు అయినా సరే.
ఇప్పుడు ఒకవేళ పోయాలంటే ఒక ట్యాంక్ సరిపోతాయా? 20 లీటర్లు ఎన్ని హోల్స్ ఉంటాయి?
అంటే బెజ్జం మార్చి బెజ్జం వేసాము,
అంటే నాకు తెలిసి ఒక 20-25 లీటర్లు సరిపోతాయి. ఒక
2 బకెట్లు అంతే.
300 ml ఒక 30 లీటర్లలో కలుపుకోండి. ఒక 30 20 25 లీటర్లు కలుపుకొని ప్రతి మొదలు దగ్గర పోయిపించేసి మళ్ళీ నెమ్మజాపు వచ్చాక మళ్ళీ పోయిపిద్దాం. ఆర్డర్ పెట్టి అది రావాలంటే 2-3 రోజులు పడుతుంది కదా, టైం ఎందుకు?
2-3 రోజులు పట్టుద్ది.
ఇప్పుడు ఆల్రెడీ మీ దగ్గర ముందు ఉంది కదా.
కాయ కూడా షైనింగ్ వస్తుంది కొంచెం, తెల్లదామది కంట్రోల్లో ఉంది.
మీరు మామూలుగా దీని ముందర ఈ తెల్లదోమ వీటికి బాగా మందులు వాడతారా?
మందులు బాగానే స్ప్రే చేస్తాం సార్,
అంటే ఇప్పుడు ఆ ఖర్చుకి ఈ ఖర్చుకి
చాలా తేడా ఉంది.
అంటే మన కాకర మిగతా చోట్ల వేసినా కూడా ఇప్పుడు ఈ షైనింగ్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలాగుంది కదా, మన వేసినప్పుడు
అదే.
అలాగే
బాగా షైనింగ్ ఉంటుంది. అది
మీరు టమోటాకి ఎందుకు తెప్పించారు?
టమాటా ఫస్ట్ ఆ వీడియో చూసి నెమ్జాబ్ వాడదామని, ఒకవేళ ఏమైనా వీరికలు ఉంటే పోయిద్దామని చెప్పి వాడేసాము. 2 లీటర్స్ చెప్పేసి 40 సెంట్లకి 200 రమ్ములో కలిపేసి పోపించాము.
పోయిపించారు మొదల దగ్గర.
మొదల దగ్గర పోపించాము. గ్రోత్ బాగానే ఉందని ఇంకా అది నమ్మకం వచ్చి గ్రోత్ ఫిట్ ఆర్డర్ చేసాము.
అంటే కాకరకు ముందే టమాటాకు వాడారు, దాని మీద ఉన్న నా నమ్మకంతో మళ్ళీ దీని
ఫస్ట్ టమాటాకే వాడాం. అది గ్రోత్ బాగుండాలి ఇంకా అది తెప్పించి ఇంక దీనికి కూడా కొట్టేసాం. 3 లీటర్స్ ఆర్డర్ పెట్టి తెప్పించి 2 టైమ్స్ కొట్టాం. లీటర్న్నర కాడికి లీటర్న్నర లీటర్న్నర 2 సార్లు బాగా స్ప్రే చేసాం.
లీటర్న్నర లీటర్న్నర 2 సార్లు దగ్గర దగ్గర.
కోటేశ్వరరావు ఏంటంటే నువ్వు స్ప్రే చేసావు, బలానికి కిందకి ఇవ్వాల కదా, కిందకు కూడా ఇవ్వాలి.
కిందకి ఇవ్వలేదండి, ఇవ్వలేదు. అదండి అది తెలియక.
కానీ అదే నేను అనేది ఏంటంటే మీరు మామూలుగా 3 రోజులకు ఒకసారి స్ప్రే, 4 రోజులకి ఏదో ఒకటి కిందకని అంటారు కదా, ఇది అక్కర్లా. ఇది ఎందుకంటే ఈ మందు మనం ఇచ్చేది మీకు అన్ని రోజులకి తీసుకుంటుంది. మనం రసాయనాలు వాడినప్పుడు ఇవాళ రేపు పొద్దునకి ఇవాళ కొట్టామనుకో, రేపో ఎల్లుండికి అంత నిగనిగలాడుతున్నట్టు ఉంటుంది, మళ్ళీ పడిపోతుంది
మళ్ళీ అది కలర్ బార్ ఎప్పటికప్పుడు కొడితేనే షైనింగ్ వస్తుంది.
ఉంటుంది. ఇది మనది అలా కాదు, షైనింగ్ రావటానికి 4-5 రోజులు పడుతుంది, నిదానంగా వచ్చి అది నిలిచిపోతుంది.
నిదానంగా వస్తుంది.
నువ్వు చూసావు కదా. ఇప్పుడు మామూలుగా ఏంటంటే అరే ఇంకా ఏం రాలేదులే ఈలోపు ఇంకో మందు కొడదాం అనుకుంటాం, అలా కొట్టక్కర్లా.
మనం ఏంటంటే 4 days 4 days కొడతాం కాబట్టి రిజల్ట్ ఉండదు. ఇది లేట్గా ఉంది కాబట్టి ఇంకా లేట్ అయిద్దామని ఇప్పుడు
అదే అదే కాదు, ఏమవుద్దంటే ఫస్ట్
అదే ఈసారి అంటే ఎవరైనా సరే చేసేది అదే, అనుభవం లేనప్పుడు ఇప్పుడు చూసావు కదా, వచ్చేడు నువ్వు అది చెయ్యవు కదా.
చేయం కదా అది.
అది
టైం ఇచ్చినప్పుడు ఆ 10 రోజులు గ్యాప్ తీసుకుంటుంది ఆ కలరు అవి రావటానికి. తర్వాత అది ఒకసారి వచ్చేసిన తర్వాత నువ్వు ఇప్పుడు అలవాటు పడినారు చూడండి, ప్రతి 4 రోజులు కుడితేనే కలర్ కనిపిస్తుంది ఇదని, అది నువ్వే మానుకుంటావు. ఎందుకంటే అది కలర్ బొమ్మన్న పోత తర్వాత అప్పుడు ఆ నల్లగా నువ్వు వచ్చి విన్నప్పుడు అంత అది నల్లగా ఉందనుకో, బాగుందిలే ఏమి ఇప్పుడు ఈ ఎక్కర్లేదు మీరే వెళ్ళిపోతారు.
షైనింగ్ ఉంటే ఇంక మనం అవసరం లేదు, మందు ఖర్చు తగ్గుతుందిగా. ఖర్చు ఎందుకు అనవసరంగా
అది
అది.
పెట్టుకొని.
కాకపోతే ఆ ఫస్ట్ టైం మాత్రం మీరు కంగారు పడకూడదు
అదే.
తర్వాత ఏంటంటే నీకు కాయ కూడా నిలవ ఉంటుంది.
ఖచ్చితంగా సార్.
నీకు ఇది కానీ టమాటో కానీ ఏదైనా నువ్వు బయటే పెట్టు, నీకుంటుంది. నీకు అంటే కేసర్ అని ఊర్లో వెంకటకృష్ణ అని ఆయన 4 రోజులు టమాటా బయట పెడితే ఏం కాలా, కోసింది చిన్నది, రేట్ లేదని ఆపాడు, తర్వాత తీసుకెళ్ళాడు అనమాట. ఏం కాలా, ఏం కాదు.
అదే
ఇలా రసాయనాలు లేకుండా న్యాచురల్గా చేసింది మందనే కాదు, ఎవరిది చేసినా కూడా అలాగే ఉంటుంది.
బాగుంటుంది.
మామూలు మనం డ్రిప్లో ఈ బలాలు వదిలేకుండా అవి 999 అవి వదిలితే కాయ నిలబడదు, అంతగా ఉండదు, మెత్తబడిపోవటం.
ఏ రోజు మార్కెట్ ఆ రోజు
అదే
ఇంకా అప్పటికప్పుడు ఇంక వెళ్ళిపోవటం, ఎంత
చేసుకోగలగాలి.
అదే
అయినా పని ఇంకా తప్పదు.
అది
అదే ఇప్పుడు మనది అలా కాదు. నువ్వు మార్కెట్ ఉన్న దాన్ని బట్టి వాళ్ళు అక్కర్లేదులే అనుకుంటే కొయ్యకపోయినా కూడా పక్క రోజుకి వెళ్ళటానికి నీకేం కాదు, ఏమి
2 days ఆపుకున్నా ఇబ్బంది లేకుండా.
కోసి ఈ రోజు కోసి ఇంటి దగ్గర పెట్టుకుని రేపు కూడా మార్కెట్కి వెళ్ళచ్చు, నీకు ఆ ఇబ్బంది ఉండదు.
అట్లా చేయొచ్చు.
ఇప్పుడు మీరేం చేస్తారంటే పొద్దున కోసి ఉదయాన్న ఏకోజామున వచ్చి కోసి మీరు 6-7 కల్లా మార్కెట్కి అందించేస్తారు.
అంతే.
మీరు అట్లా ఒకవేళ మనకి ఇబ్బంది అనుకుంటే అంత అవసరం కూడా లేదు. ఆర్గానిక్ సార్ చెప్పినప్పుడు ఏ ఆర్గానిక్ అయినా ప్యూర్వి అంటే ఇప్పుడు చాలా ఆర్గానిక్ పేరు చెప్పి అన్ని కెమికల్స్ ఇస్తున్నారు, అటువంటివి కాదు.
అది
అదే
ప్యూర్గా ఆర్గానిక్ వే వాడి పండించిన ఆ కెపాసిటీ దానికి వస్తుంది పంటలో.
నిలవ ఉండే సామర్థ్యం పెరిగిద్ది.
మందగాడు ఇప్పుడు మీరు ఇప్పుడు ఎటు తెప్పించారు కదా, ఈరోజు ఆర్డర్ పెట్టినారు, రేపు వస్తుంది, కిందకు వదులుతారు, పైన స్ప్రే చేస్తారు కదా. ఇప్పుడున్న కాపు నిలవకి మళ్ళీ తర్వాత వచ్చే కాపు నిలవకి మీకు అర్థమవుతుంది,
అబ్జర్వ్ చేస్తే
ఈ
మీకే తెలిసిపోతుంది.
అర్థమవుతుంది.
దగ్గరగా ఇప్పుడు చేస్తున్నావు కదా, ఇప్పుడు ఎలాగుంది వేసే ముందర ఒక దగ్గరగా పెట్టి ఇలా ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో తీసుకో, తర్వాత కూడా చూసుకో, అప్పుడు నీకు తేడా కనపడుతుంది
ఇక్కడ పైన తీయాలి, ఇక్కడ చిగుర్లు మనకి ఎగురు వస్తాయి, ఇక్కడ నుంచి ఎలాగుంది, అది వాడినాక ఎలాగుంది అనేది చూడండి.
అనేది. అంతా అన్నీ చూసుకుంటే నీకే
అది మీ అబ్జర్వేషనే, మా అబ్జర్వేషన్ కాదు, నీ అబ్జర్వేషనే ఉంటే.
అదేలేండి.
ఈ రైతు అనుభవాలు కూడా మళ్ళీ ఆయన్ని పెట్టమని చెప్దాం. ఇటు మళ్ళీ రాకపోవటానికి మాకు కుదరకపోవచ్చు, నువ్వే మాకు వీడియోలు పెట్టాలి.
పంపిస్తాం, తీసి పంపిస్తాం.
పంపించి తీస్తూ ఉండు. ఇంకో రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అనుభవాలు మళ్ళీ మీకు చెప్తాం. సెలవు.